ఓల్డ్ సిటీ విద్యుత్ వ్యవస్థను అదానీకి అప్పగించడాన్ని నిరసిస్తూ ఎస్పీడిసిఎల్ ప్రధాన కార్యాలయం ముందు విద్యుత్ ఉద్యోగులు ధర్నా చేపట్టారు అదానీ కంపెనీకి ముఖ్యమంత్రి జరిగిన ఒప్పందం ఏంటో బయటపెట్టాలని డిమాండ్ చేశారు దావోస్ ఢిల్లీలో జరిగిన ముఖ్యమంత్రి అదానీ కంపెనీ ప్రతినిధుల మధ్య భేటీ రహస్యం బహిర్గతం చేయాలన్నారు ప్రజల ఆస్తిని ప్రైవేటుపరం చేయడం ఏంటని నిలదీశారు ఎస్పీడీసీఎల్ ఎన్పీడీసీఎల్ ట్రాన్స్కో జెన్కో సంస్థలను ప్రైవేటుపరం చేయడం అన్యాయమని మండిపడ్డారు మన ముఖ్యమంత్రి గారికి అట్లాగే దావస్ మన ఆదాని గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ లో ఉన్నటువంటి సిఈఓలకి జరిగినటువంటి ఒప్పందం ఏంటి దానిని కూడా బయట పెట్టాలి దావస్ లో జరిగిన ఒప్పందాన్ని బయట పెట్టాలి ఢిల్లీలో జరిగిన ఒప్పందాన్ని బయట పెట్టాలి దిస్ ఈజ్ నాట్ సీక్రెట్ డాక్యుమెంట్ దట్ ఇస్ పబ్లిక్ ప్రాపర్టీ ఎస్పీడిసి అయినా అయినా ట్రాన్స్కో అయినా జెన్ కో అయినా ఇది పబ్లిక్ సెక్టార్ ప్రజల ఆస్తి నాలుగు కోట్ల మంది కరెంటు బిల్లుల ద్వారా కట్టినటువంటి డబ్బులతో కొన్నటువంటి సంపాదించినటువంటి ఆస్తులు ఇవన్నీ అటువంటి ఆస్తుల్ని ఈ రోజున ఆదానికి ఇస్తాను అంబానీకిస్తాను ఎవరు ఇంకొకరికి ఇస్తానంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి యాభై ఐదు వేల మంది ఉద్యోగులు చూస్తూ ఊరు అని చెప్పేసి ఈ ప్రభుత్వానికి యాజమాన్యానికి హెచ్చరిక చేయదలుకున్నా తె సంగతి చెప్పండి మీరు చెప్పండి మా ఉద్యోగులు ఏం చేయమంటారో చెప్పండి ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు ఉద్యోగులే కాదు వైన్ఎం స్టాఫే కాదు ప్రొవిజనల్ స్టాఫ్ ఇంజనీర్లు ఆర్టిజన్స్ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు మాకు రక్షణ కల్పించండి మాకు రక్షణ కల్పించండి మాకు రక్షణ కల్పిస్తే ఎంత పెద్ద ఫైల్ ఫైల్మెన్ అయినా ఎంత తోపైనా వాళ్ళ ఇంటికి కరెంట్ కట్ చేసే సత్తా మా కార్మికులకు ఉందని చెప్పేసి కూడా నేను చర్యలు మీకు మీకు రాజకీయాలు ఉంటే ఉండొచ్చు మీకు మీకు రాజకీయ అనుబంధాలు ఉంటే ఉండొచ్చు ఉండునివ్వండి మీ రాజకీయాలు అంటే మీరు చూసుకోండి కానీ మా ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఎస్పీటీసీ సౌత్ సర్కిల్ ని ఎందుకు ప్రైవేటీకరణ చేస్తారన్నారని చెప్పేసి మేము ప్రశ్నించి తెలుసుకున్నాం ఎవరిచ్చారు మీకే హక్కు ఇది పబ్లిక్ ప్రాపర్టీ కదా మన ముఖ్యమంత్రి గారికి